లిమిట్ లేదు. ఈ ప్రపంచంలో ఎంత ఎక్కువ ధనం సంపాదిస్తే వాడికి అంత విలువ. కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎంత ఎక్కువ జ్ఞానం సంపాదిస్తే వాడికి అంత విలువ. ధనం సంపాదిస్తే ఇహంలోనే విలువ, కానీ జ్ఞానం సంపాదిస్తే ఇహ పరాల్లో రెండిట్లో కూడా విలువే. మనకి ఇహం గురించే బాగా తెలుసు, కానీ ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు పరం గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. పరం గురించి మీరు ఎంత ఎక్కువ తెలుసుకుంటే మీరు అంత ఎదిగినట్టు. ఇప్పుడు పత్రి గారి గురించి చెప్పుకుంటాము మనం. ఏమని చెప్పుకుంటామంటే, ఆయన గత నాలుగు జన్మల నుంచి కూడా enlighten మాస్టర్, బుద్ధుడి దగ్గర ఆనందుడుగా ఉన్నప్పటి నుంచి కూడా ప్రతి జన్మలో కూడా ఆయన enlighten మాస్టర్. మరి మళ్ళా ఎందుకు జన్మ తీసుకున్నాడు? గుర్తెట్టుకోండి, అనుభవించ అనుభవించవలసిన కర్మలు ఉంటే జన్మ తీసుకుంటారు. కర్మలు లేకపోయినా భూమి మీదకి వచ్చారు అంటే వారిని అవతార పురుషులు అవతరించారు అంటారు. ఎందుకు అవతరిస్తారు? లోక కళ్యాణం కోసం. ఎందుకు ఇంకా పాటుపడతారు లోక కళ్యాణం కోసం వచ్చి, అవసరం లేకపోయినా వచ్చి? ఇంకా గొప్పగా ఎదగాలని. గుర్తుపెట్టుకోండి, ధనం సంపాదించే వాళ్ళకి పోటీ ఎలా ఉంటుందో జ్ఞానం సంపాదించే వాళ్ళు కూడా పోటీ ఉంటుంది. ఎంత గొప్ప స్థితికి ఎదిగినా శివుడు ఇంకా ధ్యానం చేస్తున్నాడు. ఆంజనేయ స్వామి మనకు తెలుసున్న వాళ్ళు ఇంకా ధ్యానం చేస్తున్నాడు. మహావతార బాబాజీ మనందరం చెప్పుకుంటాం. ఇలా ఎంతోమంది ఉన్నారు. దేనికి అంటే ఇంకా ఇంకా ఎదగడానికి. చేత మనం సంపాదించుకున్నది, మనం పొందిన జ్ఞానం నామమాత్రమే. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. భూమి మీదకి మనం వచ్చింది ఎంజాయ్మెంట్కి, ఎంటర్టైన్మెంట్కి కాదు, enlightenment కి. గుర్తుపెట్టుకో. Enlightened person is the highest person on the earth.
నిజంగా అటువంటి జ్ఞానం పొందే అద్భుతమైన మార్గాన్ని Patriji గారు మనకు అందించారు. ఎంత అదృష్టవంతులు అండి మనం. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప Patriji గారి లాంటి గురువు దొరకడండి. ఈ ఆధ్యాత్మికాన్ని ఒలిచిన అరటిపండులా చేసి మనకు అందించాడు. ఇంకా చెప్పాలంటే నోట్లో కూడా పెట్టినట్టే. తర్వాత పని ఆయన చేయలేడు కాబట్టి, తర్వాత పని అంటే మనం అదైనా చేయాలక్కర్లేదా? ఆయన ఎంత పని చేసి చిన్న పని మనకు అప్పచెప్పాడు. ఏమిటా చిన్న పని? కాస్త నవ్వాలి కదా.
ఇష్టం లేదు కదా, జూమ్ తగ్గించండి చాలా వస్తుంది. జూమ్ తగ్గించండి.
Patriji గారి పరిచయం అయిన తర్వాత
పెట్టుకోలేదు కింద కాదు జూమ్.
నాకున్న ఎన్నో సందేహాలు నేను క్లియర్ చేసుకున్నాను. అందుకు చాలా డౌట్లు ఉండేవి మొదట్లో.
ఆక్టోపస్ అంటే వంద రెండు వందలు కాళ్ళు ఉంటాయి. ఎన్ని కాళ్ళు ఉంటాయి? ఓ వంద కాళ్ళు ఉంటాయి. ఆక్టోపస్ అంట నడుస్తున్నప్పుడు ఏ కాలు వేస్తుందో ఏ కాలు తీస్తుందో దాన్ని తెలియదంట. మానవులు తెలుస్తాయి. ఎంచేత రెండు ఉన్నాయి కాబట్టి. ఏమన్నా మీరు నడుస్తుంటే ఎడం కాలు వేసారా కుడి కాలు వేసారా తెలుస్తుందో తెలీదా? అది కూడా తెలుసుకోకుండా ఉన్నారా? తెలుస్తుంది మనకి. కానీ ఆక్టోపస్కి తెలియదట. అన్ని కాళ్ళు ఉంటే ఏ కాలు వేసిందో మనకి రెండు కాబట్టి ఎడమ కుడి అన్నాం. అన్ని కాళ్ళు ఉంటే ఎడమంటారా కుడి అంటారా? నీ పరిస్థితి ఎలా ఉందన్నాడు. ఎక్కువ డౌట్లు అడిగితే ఇంకా అక్కడి నుంచి ఆయన అడగడం మానేశారు. మళ్ళా ఎందుకో కొన్నాళ్ళు పోయాక అడిగితే ఏమన్నారంటే, నీ లెవెల్ పెంచుకోవయ్యా అన్నారు. ఏమన్నారు? నీ లెవెలు, లెవెల్ అంటే ఏ లెవెలు? జ్ఞాన లెవెలు. నీ జ్ఞానం పెరిగితే నీ డౌట్లు నీకే క్లారిఫై అవుతా అన్నారు. సరే, అప్పుడు ఏం చేశానంటే ఆయన అడగడం మానేసి ఓ పుస్తకంలో నాకు వచ్చిన డౌట్లన్నీ రాసుకునేవాడు. ఏ డౌట్ వస్తే డౌట్ ఆ పుస్తకంలో రాసుకునేవాడు. ఒక నెల పోయిన తర్వాత మళ్ళా చూస్తే ఇంకా కొన్ని పోయినాయి. ఒక ఆరు మాసాలు పోయేసరికి చాలా మటుకు పోయినాయి. ఒక ఏడాది అయ్యేసరికి ఇంకా డౌటే లేదు. మీరైనా సరే జ్ఞానం పెంచుకోండి, జ్ఞానవంతులు కండి, జ్ఞానం యొక్క గొప్పతనం తెలుసుకోండి.
చాలామందికి ఇంకో డౌట్ ఉందండి, అసలు జ్ఞానం అంటే ఏంటి అని. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, జ్ఞానం అంటే మన కంటికి కనిపించని దాని గురించి తెలుసుకోవడం. ఏదైనా సరే అది ఎంత తెలుసుకుంటే మీరంత జ్ఞానవంతులు. కానీ అటువంటి జ్ఞానం పొందడానికి మరి మీరందరూ ఎంతో శ్రద్ధ చూపిస్తున్నారు. అదే మాకు చాలా సంతోషం, ఆనందం కూడా. నేను మిగతా వాళ్ళు కూడా, మన జూమ్లోకి రాని వాళ్ళు, భీమవరం రాని వాళ్ళు, పదే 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 మరీ మరీ చెప్తున్నాను నేను, జ్ఞానం యొక్క విలువ తెలుసుకోండి, జూమ్ మానకండి. రోజులో ఒక రెండు మూడు గంటలు అంతే జూమ్ మానకండి, భీమవరం మానకండి. నెలలో ఎన్ని రోజులండి? మూడు రోజులు. ఇరవై ఏడు రోజులు మొగుడిని చూసుకోండి, ఆయన దగ్గర ఉండండి, ఎవడొద్దన్నాడు. పెళ్ళాన్ని చూసుకోండి, అంత సరదాగా ఉంటే ఆవిడతోటే ఉండండి. పిల్లల్ని చూసుకోండి, ఆడుకోండి. ఒక్క మూడు రోజులు మటుకు పత్రి గారు ఎవరిని వదిలేమంటలా, సరదాలు వదలమంటలా, సంపాదన వదలమంటలా, ఉన్నంతలో అనుభవించమంటున్నారు. కానీ జ్ఞానం పెంచుకోండి. జ్ఞానం యొక్క విలువ తెలుసు కాబట్టే, గొప్పతనం తెలుసు కాబట్టే ఇంతలా చెప్తున్నాను నేను. Patriji గారు స్పష్టంగా చెప్పారు, అజ్ఞానంలో ఉన్నవాడు ఆనందంగా ఉండవలసిన సమయంలో కూడా దుఃఖపడుతూ ఉంటాడు, మన పుష్పరాణిలాగా. జ్ఞానం ఉన్నవాడు దుఃఖంలో కూడా ఆనందంగా ఉంటాడు. అది జ్ఞాని యొక్క గొప్పతనం. ఈ మధ్య కొంచెం జ్ఞానం పెరిగినట్టుగా అనిపించింది నాకు. ఎవరికి? అందరూ చాలా సందేహిస్తున్నారు, ఎవరి పుష్పరాణి అని. ఓసారి లేచి నిలబడి నీ మొహాలు చూపించమ్మా జనాలకి. లేవు, అటు తిరుగు, ఫోన్ సరిగ్గా పెట్టలే. ఆవిడ పుష్పరాణి. పుష్పరాణి అంటే నెత్తి మీద పుష్పం ఉంటుంది అనుకుంటారు మీరు. అంచేత దీనికి అంతం లేదు. తప్పనిసరిగా మరొక్కసారి చెప్తున్నాను, భీమవరం మంచి అవకాశం మనకి ధ్యానం చేయడానికి. ఏమండి, ఇన్ని ఏర్పాట్లు చేసి ఇన్ని సౌకర్యాలు కల్పించి ఇంతలా ఎక్కడుందండి మనకి? ఏ రాష్ట్రానికి వెళ్ళండి, ఎక్కడా లేదు. అన్నీ మనకి సొంతంగా ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఏది కావాలంటే అది చేసుకోగలుగుతున్నాం మనం. అంచేత దీన్ని ఉపయోగించుకోండి. ఇంకా మన అదృష్టం కొద్దీ జూమ్ చాలా చాలా అదృష్టం. జూమ్ వల్లే ప్రతిరోజు మనం ఎన్నో విషయాలు చెప్పుకోగలుగుతున్నాం. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కొంతమందిని మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. సన్మానం అంటే పెద్ద అదేం విశేషమైనది ఏం కాదు, కానీ ఊరికే ఒక్కసారి గుర్తించుకోవడం.
తర్వాత మధ్యాహ్నం చెప్ప మాట్లాడాలి. ముందు యేసుబాబుని పైకి రమ్మంటున్నా. ఒక కుర్చీ ఇది కింద పెట్టే.